Superstar Rajinikanth నూట డెబ్బై ఒకటో మూవీ కూలీ. ఈ సినిమా గ్లిమ్స్ పేలింది. Rajini look, title, fight scenes అన్ని ఫ్యాన్స్ కి కిక్కిచ్చాయి. అంతవరకు బానే ఉంది. కానీ లోకనాయకుడు కమల్ హాసన్ తో విక్రమ్ మూవీ తీసినప్పుడు వదిలిన గ్లిమ్స్ తో పోలిస్తే కూలీ గ్లిమ్స్ సోసోగా ఉందంటున్నారు. ట్రోలింగ్ పెంచారు. అయితే అది యాంటీ ఫ్యాన్స్ అన్న డిస్కషన్ జరుగుతుంటే అసలు గ్లిమ్స్ కి కథకి ఇంటెన్సిటీతో పోలికే లేదని తెలుస్తోంది. బ్రహ్మాండం బద్దలయ్యే పాయింట్ తో లోకేష్ ఏదో సెన్సేషన్ చేసేలా ఉన్నాడు.
Superstar Rajinikanth Lokesh Kanagaraj తీయబోయే మూవీ కూలీ. టైటిల్ గ్లింప్స్ బానే ఉంది, కానీ అదిరిపోయింది అనేంత రేంజ్లో లేదు. ఆ విషయంలో ఫ్యాన్స్ కొంతమంది పాజిటివ్గా, ఇంకొంతమంది నెగిటివ్గా రియాక్ట్ అయ్యారు. లోకనాయకుడు కమల్ హాసన్తో విక్రమ్ మూవీ తీసిన లోకేష్ కనకరాజ్ ఈ సినిమా రాకముందు వదిలిన గ్లింప్స్ అదిరిపోయింది. అదే రజనీకాంత్తో తీయబోతున్న కూలీ విషయంలో వదిలిన గ్లింప్స్ సోసోగా ఉంది. అక్కడే Kamal fans versus Rajini fans అంటూ సోషల్ మీడియాలో వార్ షురూ అయింది. సరే, గ్లింప్స్ చూసి సినిమా అదురుతుందా లేదా చెప్పడం కష్టం. కానీ రజనీ కొత్త మూవీ కూలీ హీరో కాదు జీరో అనేస్తున్నారు. వాస్తవానికి బంగారు స్మగ్లింగ్ చుట్టూ తిరిగే కథలో ఓ కూలీ ఎంట్రీ ఇవ్వడం అంత ఈజీగా కనెక్ట్ కాదు. కానీ విక్రమ్లో కమల్ అండర్ కవర్లో ఉన్నట్టుగా కూలీ రూపంలో ఓ C B I officer under cover operation చేస్తాట. ఎలా అయితే విక్రమ్ మూవీలో మన రా అనే సంస్థ ఏర్పడడానికి విక్రమ్ అండ్ టీం కారణమో, అలానే మన సిబిఐ ఏర్పడడానికి కారణంగా రజనీ టీంను చూపించబోతున్నట. అలా కథను అల్లుతున్నారని తెలుస్తోంది. మొత్తానికి గ్లింప్స్ బాలేకున్నా సినిమా మతి పోగొట్టే పాయింట్తోనే తెరకెక్కుతోంది.